అందరూ కూడా ఈ యొక్క ప్రవచనానికి ఈ మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా మీడియా ప్రవచనానికి ఇంతమందిని ఇక్కడికి రప్పించగలిగిందంటే కేవలం మీడియా, అందులోను యూట్యూబ్ ఛానల్లోను, అలాగే పేపర్లోను, అలాగే ఈ యొక్క ప్రవచనాన్ని వాళ్ళు ఉచితంగా ఇచ్చారు. అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ చప్పట్లు కొట్టండి వాళ్ళ దంపతులకి. మనకి ఆయనకి సుమారుగా డెబ్బై సంవత్సరాల పైన ఉంటాయి. అలాంటి గురువు గారు
ఒకసారి చూడండి సార్.
గారికి ఓ చిన్న ఇది అయ్యాక ఈ సత్కారం అదే ఒక శ్రీ కృష్ణారావు గారు ఈ రమేష్ గారు తమ్ముని ఇలాగా మిత్రులు, ఆయన బంధువులు కూడా ఈ యొక్క ప్రవచనాన్ని వినడానికి వారందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అవి ఒక్క చప్పట్లు కూడా క్లాస్మేట్
ఆత్మకి మేనల్లుడు. ఈ భారతదేశానికి పట్టిన మందు హరిపల్మరు పుట్టుచు జీవకోటికి ధీరతతో.
అన్నాడు గురువు గారు అన్నాడు, ప్రోగ్రామ్ అయ్యాక చెయ్యాలి కానీ ప్రోగ్రామ్ అవ్వకుండా చేయకూడదు అన్నారు. అందుకని ఈ రోజు చప్పట్లు కొట్టాలండి చక్కగా. అసలు అతనికి ఐడియా వచ్చినందుకు మనం మెచ్చుకో. సన్మానం అంటేనే ఫలాలు, ఫలాలతోటి మంచి వస్త్రంతో ఒక్కసారి ఆయన గురువు గారితో కూడా ఆయనకు కూడా చేస్తానని ఆయన తపన. చాలా సంతోషం. చోటు గారు మా హృదయపూర్వక ఇంకా చదువు.
ఈ బాబావారి ఉత్సవాలు పదమూడవ వార్షికోత్సవం పూర్తి చేసుకోవడం. ఇంతటి గొప్ప కార్యక్రమంలో అందరినీ కూడా మమేకం చేసినందుకు ముఖ్యంగా రావిపాటి మదన గోపాల స్వామి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైనా ప్రారంభం చేయాలి అని అంటే ఒక ఆ, దైవానుసంభూతులు లాంటి ఒక వ్యక్తి ద్వారానే అది కుదురుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి అద్దంకి రామచంద్రరావు గారికి సదా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో మీరు అలాగే మదన గోపాల్ స్వామి గారు మీ యొక్క సంకల్పం ఎంతో మందికి ఆదర్శం. ఇలాంటి ఈ యొక్క పదమూడవ వార్షికోత్సవమే కాదు, శత వార్షికోత్సవం వేడుక కూడా జరుపుకోవాలి. అంత గొప్పగా ఇలాంటి కార్యక్రమాలు మీరు నిర్వహిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మేము కూడా ఒక చిన్న ప్రేక్షక పాత్ర అయినా సరే వహించేటటువంటి అదృష్టాన్ని మాకు కలిగినందుకు ముఖ్యంగా మా గురువర్యులిద్దరికీ కూడా సదా వారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.